మిత్రులకు నమస్కారం ఈరోజు కానపల్లె గ్రామంలో అంటే మా సొంతూరు కొత్తపల్లె గ్రామ పంచాయతీ ఎమ్మెల్యే ప్రచార నిమిత్తమై రావడం జరిగింది అక్కడ ఆయన మాట్లాడిన మాట్లాడరు ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి మాటలు ఒకవేళ సత్యహార చంద్రుడిని ఇన్నాం ఆయన ఉంటే కనుక ఈ మాటలనే ఉరి అంత అబద్ధాలను అతికినట్టుగా చెప్తున్నాడు కానపల్లె ప్రజలు నన్ను ఒంటరిని చేసినారంట నేను వాళ్ళను బెదిరించినానంట ఇంకా ఏమేమో చేసినానని చెప్తాడు కానపల్లె ప్రజలు మా చుట్టాలు ఉన్నారు మా వాళ్ళందరూ ఉన్నారు నన్ను నా కుటుంబాన్ని ఎంత అభిమానిస్తారో ఎంత గౌరవిస్తారో ఎంత ఆప్యాయతగా నన్ను పలకరిస్తారో అది నీకేం తెలుసు మా గ్రామ ప్రజలు నన్ను ఎంతగా చూసుకుంటారు అంటే వాళ్ళు ఆ ప్రజలకు అందరికీ తెలుసు నువ్వన్నా ఐదారు రోజుల నుండి కానపల్లె గ్రామానికి పోవాలని నీ నోట నుంచే ఫోన్లు చేసి అందరినీ రావాలా ఒక మనిషిని ముప్పై మందిని తేవాలా ఇరవై ఐదు మందిని తేవాలా అని హుకుం జారీ చేసినాం హుకుం జారీ చేసి నీకు మరి రైటో లెఫ్టో అతను శేఖర్ యాదవ్ శేఖర్ యాదవ్ కూడా ఏమన్నాడంటే మీరంతా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో కానపల్లె గ్రామానికి వెళ్తున్నాం ప్రతి ఒక్కరూ కానపల్లె గ్రామానికి రావాలని చెప్పి అన్నావు నువ్వు అట్లా చేసి నేనేదో బెదిరించినానని చెప్పి అంటావు నువ్వు ఎంత మటుకు సబబు అది కాదు అలాగే జగన్ జగన్ సార్ మా ఇక్కడ వేల వాళ్ళందరం జగన్ సార్ని చూసే ఉన్నాయి పార్టీలో జగన్ సార్ని చూసి నువ్వు చేసేటటువంటి వచ్చింది ఈ రోజు జగన్ సార్ ఓటే ఎంటున్నావే కానీ నేను ఐదు సంవత్సరాల నుండి ఎమ్మెల్యేగా ఉండా ఈ కానపల్లె గ్రామానికి నేను ఫలాన్ని పని చేసినానని చెప్పుకోలేకుండా జగన్ సార్ ఓటేయండి జగన్ సార్ ఓటేయండి అని చెప్తాను అడుగుతాను ప్రజలను ఎంత మట్టుకు సబబు నువ్వు ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు అయింది కానపల్లె గ్రామానికి ఐదు లక్షలు ఏమైనా పని చేసినావా నువ్వు చెప్పు ఐదు లక్షలు పని ఏమైనా చేసినావా నువ్వు మళ్ళా ఏదో చెప్తున్నా నేను ఎమ్మెల్యే అయితా మళ్ళా ఐదో ఒక సంవత్సరానికి బృందావనం చేస్తానని కానపల్లె గ్రామంలో ఎద్దుల పండ్లు పందాలు పెడితే యాభై ఇస్తానని ఐదు రూపాయలు ఇల్లే ఆంజనేయ స్వామి దేవలముకు కటాంజనం కట్టిస్తానని అర్థ రూపాయ కూడా ఇవ్వలేదు అక్కడ ఉన్నటువంటి మోరీ యాదవ కాలనీలో మోరీ చానా ఇబ్బందులు పడుతున్నారు అది నేను కట్టిస్తానని చెప్పి అన్నావు కట్టిలా కిరణన్న వచ్చి ఒకసారి ప్రచార నిమిత్తం పోయినసారి ఎలక్షన్లలో కిరణన్న వచ్చి ఈ ఊరికి గవర్నమెంట్ వస్తానే ఫస్ట్ ఫస్ట్ మా ఊర్లో ఎను పశువులు ఎక్కువ ఉన్నాయి ఈ ఊరికి ఖచ్చితంగా నేను దగ్గరుండి పశువుల హాస్పిటల్ కట్టిస్తానని చెప్పి అన్నావు ఏది ఏది చేయలే నేను సర్పంచ్ అయిన మూడు మూడు సంవత్సరాలు అయింది మూడు సంవత్సరాల నుండి ఆరు నెలల నుంచి నన్ను ఇబ్బంది పెడుతున్నా నేను గెలిచిన గెలిచిన ఆరు నెలల నుంచి నన్ను ఇబ్బంది పెడుతున్నావు నేనై తట్టుకోకుండా అయినా కూడా మా ఊర్లో సచివాలయాలు హెల్త్ క్లినిక్ రైతు భరోసా స్థలం కొని కట్టిస్తా మోరీ దాదాపు వంద సంవత్సరాలు పనిచేసేటటువంటి మోరీని కట్టించా కాలువలు కట్టించినా రోడ్లు వేసినా నన్ను ఇది అంటావు పోయిన కోటి రూపాయలు వర్క్ తెచ్చి కాలోపణ చేయాల్సిందే దాన్ని ఆపించినావు నువ్వు చేస్తూ పనిలన్నీ నేనేదో చేయలేదు నన్ను ఒంటరి వాడిని చేస్తామని చెప్పి అంటాను నన్ను ఒంటరి వాడిని నా ప్రజలు నా గ్రామ ప్రజలు నాకు తెలియదా నన్ను ఎట్టా హక్కున చర్చుకునేది నీ రాజకీయ కోసం నువ్వు ఏదో అడుగు ఓట్లు పెయిడ్ ఆర్టిస్టులు పెయిడ్ ఆర్టిస్టులు అన్నావు నువ్వు హుకుం జారీ చేసినావు ఒక్కొక్క మనిషి ముప్పై మందిని కావాలా ఇరవై మందిని కావాలని నువ్వు ఎమ్మెల్యే స్థాయికి అది ఇదేనా నీకు కుడి భుజమో ఎడవ భుజమో ఎన్ని పోటుదారుడో అర్థం కాలే శేఖర్ యాదవ్ సోమలవారపల్లె నుంచి రేపటి దినం మేము కానపల్లిపోతున్నాం ప్రతి ఒక్కరు రావాలా అని చెప్పి ఇదే నోట్ కూడా ఇచ్చాడు ఇట్లా మీరందరూ ఊర్లో నుంచి అందరిని పిలుచుకొని వచ్చి కానపల్లె గ్రామానికి వచ్చి వచ్చారు మా వాళ్ళు మా నా మీద ఉన్నటువంటి అభిమానం ఉండే వాళ్ళే వచ్చినారు కొందరు ఒకరో ఇద్దరు ఉంటారు వాళ్ళందరినీ ఊరు అది ఊరన్నాక ఆ పోజిషన్ ఉంటారు అభిమానులు ఉంటారు అందరినీ ఒకటే ఘాటు కట్టేసాను నన్ను అందరూ వెళ్ళేసినట్టు నువ్వు మాట్లాడతావు ఇది సబబు కాదు ఎప్పుడైనా కానీ నువ్వు ఈ ఊరిని బృందావనం చేస్తా అంటున్నావు ఏం బృందావనం చేశావు ఇప్పుడు ఐదేళ్ళ ముంటే ఐదు లక్షల రూపాయలు పని కొడుక చేయలే ప్రకాశ్ నగర్ లో నేను మూడున్నర కోటి పెట్టి బృందావనం చేస్తా అన్నావు అక్కడ ఏది అక్కడ వేరే పనులు డిఎంఏ పనుల నిధులైతేనేమి ఎంపీ గ్రాంట్ అయితేనేమి ఇంకొక నిధులు అయితేనే ఆ పనులు చేసుకొని చేసావుతా ఇంకా పోయిన ఎలక్షన్లలో వివేకానంద కాలనీని దత్తతకు తీసుకుంటా ఈ కాలనీలో నేను ఈ సంసారం ఉంటా ఇక్కడే ఉంటానని చెప్పి అన్నావు ఏది ఎన్ని మాటలు ఎన్ని చెప్తావు మీరు అబద్ధాలు చెప్తా నన్ను అబద్ధాలు అన్నట్టు ఏదో నేను మా ఊర్లో ప్రజలను బెదిరిస్తానంటూ చెప్తాను ఏది ఇది ఎంత రేపు తెలుస్తుంది పదమూడవ తారీఖు ఎవరు ఎవరు మనిషి ఎవరి కథ ఎవరికి ఓట్లున్నాయి ఏం కథ అనేది తెలుస్తుంది నిన్ను ఖచ్చితంగా ఇంటికి పంపించేదానికి ప్రజలు సిద్ధంగానే ఉన్నారు ఏదో కల్లబొల్లి మాటలు చెప్పి ఇది చెప్పాలా ప్రజల దగ్గర మమ్మల్ని బ్లేమ్ చేయాలంటే కుదరదు అది దానికి గుడిక మేము అందరము ఇక్కడ ఉన్నటువంటి వారు అందరం కూడా కలిసిగా నువ్వు చేశా మమ్మల్ని పెట్టుకున్నటువంటి ఇబ్బందులకు తట్టుకోలేకనే అందరం వచ్చాం ఒకరంటే ఏదో పార్టీకి ఏదో స్వలాభం కోసం వచ్చినా లేకుంటావు మేమందరం స్వలాభం కోసం వచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అంటే అందరము అభిమానస్థులమే కానీ ఇక్కడ నువ్వు మీరు చేస్తున్నటువంటి పనులకే మేము తట్టుకోలేక మమ్మల్ని పెడుతున్నటువంటి ఇబ్బందులకు బాధించలేక వచ్చేసినటువంటి వాళ్ళమే వచ్చినా కూడా మేము ఏది ఆశించుకోకుండా మేము కష్ ఖచ్చితంగా మంచి ఓట్లతో మంచి మెజారిటీతో మేము ఇక్కడ ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవాలని చెప్పి వరదరాజు రెడ్డిని మేము కంకణం కట్టుకొని ఉన్నాము నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా కూడా ప్రజలు నమ్మరు చెప్పి చెప్పి ఎక్సెస్ అయినాయి కావున మీడియా మిత్రులకు మరోసారి ఎమ్మెల్యే గారికి గుడిగా చెప్తున్నాను చెప్పేది ఏదో ఎలక్షన్లకు మంచి మాటలు చెప్పి ఒకరి మీద పూర్తి బ్లైమ్ చేయకోకుండా మేమే నువ్వు అన్నావు జగన్ వైఎస్ కాంగ్రెస్ పార్టీ నుంచి నువ్వు గెలిచినావు కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినావని చెప్పి నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులు తీసుకున్నా నువ్వు నాకు వాళ్ళు కూడా నాకు పంచాయతీలో పోటీ వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కదా ఎంవిరామ్నాయుడు వాళ్ళు అంతెందుకు నిన్న వార్డు నెంబర్ లో నువ్వు ఏ పార్టీకి నువ్వు ఏ పార్టీ అని వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యే మళ్ళా పెట్టి ఓడిచినానా లేదా అది ఓన్ కెపాసిటీ జగన్ సార్ ఆశీసులు తీసుకున్నా అప్పుడు చెప్పినా నేను ఎప్పుడు చెప్తాను అప్పుడు జగన్ సార్ ఆశీస్సులో తీసుకున్నా నువ్వు నువ్వు వైఎస్ఆర్ సిపి కాదా ఎమ్మెల్యే కదా నువ్వే కదా పోటీ చేసి మొత్తం సరంగా మనంతా మత్స్య కాలనీలో ఏం చేసుకున్నాను నువ్వు ఏం చేసుకోలేవు ఊరికే నువ్వు అంతా మా మీద బ్లేమ్ చేయాలంటే కుదరదు అవునా ఇకనైనా కూడా మంచిగా ఎవరు ఏంది ఎవరు కెపాసిటీ బట్టి మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి